దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి రాసిన సువార్త పదహారవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
వ్యభిచారులైన చెడ్డ తరము వారు
పదహారు మత్తయి రాసిన సువార్త పదహారు నాలుగు.
వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక్రియను అడుగుచున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే యోనాను గూర్చిన సూచక్రియే గాని మరి ఏ సూచక్రియ అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్. పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు గాని పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి బోధను గూర్చి
ఉమ్, ఉమ్. అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు గాని పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి బోధను గూర్చి జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పినని వారు గ్రహించిరి.
పరిసయ్యులు సద్దూకయ్యులు బోధన గూర్చి జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పెనని వారు గ్రహించిరి.
స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. పాటల ద్వారా, ధ్యాన వాక్యం ద్వారా, ఆరాధన ద్వారా, సాక్ష్యాల ద్వారా మీరు మహిమ పొందారు. అనేక స్తోత్రాలు. వాక్య పరిచర్యలో మా అందరితో మీరు మాట్లాడమని నేను వేడుకుంటున్నాను. ఆనాడు ప్రజలకు మీరు సెలవిచ్చిన మాటలే ఈ దినాన సంఘానికి కూడా నాతోనూ ప్రియబిడ్డలందరితోనూ మాట్లాడి మహిమ పొందమని, వినగల చెవిని గ్రహించగల మనస్సును ప్రసాదించమని, ప్రతి ఆటంకమును యేసునామములో దూరపరిచే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియ దేవుని బిడ్డలారా, పులి పిండి చెప్పండి, ఏం పిండి? పులి పిండి అంటే పులిసిన పిండి. పులిసిన పిండి అనేది దాని గురించి ప్రభు చెప్తున్నాడు. పులిసిన పిండి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. పులిసిన పిండి అంటే ఏంటి? పులిసిన పిండిని గూర్చి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అనేది కనుక మనం చూస్తే చూడండి, నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం ఐదవ వచనం. నిర్గమకాండం పన్నెండు ఐదు.
ఆ గొర్రె పిల్లను భుజించుటకు భుజించుటకు ప్రతి వారి భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను.
ఉమ్, ఆ ఉమ్, ఉమ్, ఉమ్.
నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలెను.
నిర్గమకాండం పన్నెండవ అధ్యాయం పదిహేనవ వచనం.
ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను.
ఏడు దినములు పులియని రొట్టెలను మీరు తినవలెను.
తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను.
మొదటి దినమున మీ ఇళ్లలో నుండి పొంగినది పారవేయవలెను.
మొదటి దినము మొదలుకొని
మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుష్యుడు ఇశ్రాయేలీలో నుండి కొట్టివేయబడును.
ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుష్యుడు ఇశ్రాయేలులో నుండి కొట్టివేయబడును.
హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే